నమస్తే రైతులందరికీ. మన కిసాన్ రిమోట్ ను రైతు పర్చేజ్ చేయడం జరిగింది. దాని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కిసాన్ రిమోట్ మీరు తీసుకున్నారు కదా, మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది కిసాన్ రిమోట్ అనేది?
నాకు ఈ కిసాన్ రిమోట్ అనేది ఇంతకు ముందుకు ఎలా ఉండేదంటే, నేను తడుపు పెట్టేటప్పుడు అప్పుడు గొట్టాలు మార్చుకుంటా అనుకో, ఆ గొట్టాలు ఊసిపోయేది, అంతా గాయ వచ్చి మళ్ళీ మోటార్ కాడ కురికొచ్చి మోటార్ బంద్ చేసుడు, మళ్ళీ పోయి ఆ లైన్ మార్చుకునే వరకు మళ్ళీ గొట్టం వస్తుంది, మళ్ళీ వచ్చి బంద్ చేసి అటు ఇటు తిరుగుడు పెద్ద షెరు ఉండేది ఇంతకు ముందుకు. ఇప్పుడు ఏమైందంటే కిసాన్ రిమోట్ తోటి ఆడి మోటార్ కాడ వేయాల్సిన పని లేదు, ఇక్కడనే ఉంటా. ఇప్పుడు చూడండి, అది నా వాటర్ పోతున్నాయి, బంద్ చేసిన, లైన్ మార్చుకునేది. ఇప్పుడు లైన్ నడుతాం కాబట్టి ఇప్పుడు తీయలేము. ఇప్పుడు మళ్ళీ అది అయిపోయిందంటే ఆన్ చేసుకుంటా, వాటర్ వెళ్ళిపోతే లైన్ మార్చుకుంటా, మళ్ళీ వచ్చి ఎలాంటి రిస్క్ ఉండకపో లేదు ఇప్పుడు దీని ద్వారా. ఇప్పుడు వేరే ఇప్పుడు మొక్కేటప్పుడు ఉంటాం, మొక్కేస్తాం, మొక్కేసేటప్పుడు ఇంకో మనిషిని ఈడ మోటార్ కాడ పెట్టుకొని రమ్ములలో నీళ్ళు పట్టేందుకు ఒక మనిషి, ఈడ మోటార్ బంద్ చేసేందుకు ఒక మనిషి ఉండేది. ఇప్పుడు దీని ద్వారా ఏం లేదు, ఆ రమ్ముల లైన్ మార్చుకుంటా మోటార్ కాడ ఉంటా, నేను దీంతో ఆన్ చేసుకుంటా, మళ్ళీ బంద్ చేసుకుంటా. చాలా వరకు సులభం అయింది దీని ద్వారా పని. ఇప్పుడు ప్రతి ఒక్క రైతు యూజ్ చేసుకోవచ్చు.
ఎవరికైనా ఈ కిసాన్ రిమోట్లు కావాలంటే కింద ఉన్న నెంబర్లను సంప్రదించగలరు.